నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద BRS పార్టీ మండల పార్టీ అధ్యక్షులు మోహన్ రెడ్డి మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. భారీ ఎత్తున BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ధర్నా నిర్వహించారు. ఆ తర్వాత ఎంఆర్ఓకు మెమరాండం అందజేసినారు.
ప్రజల సమస్యలు ఇప్పటికీ తీరుస్తున్నటువంటి నిజంగా మా సర్పంచులందరికీ, మరి మిగతా మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా సోదరులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిజంగా ఇది రైతు రుణమాఫీ కాదు, దగామాఫీ, రైతును ముంచేటటువంటి రుణమాఫీ తప్ప నిజమైనటువంటి రుణమాఫీ కాదు. నిజంగా అవాక్కులు చెవాక్కులు పేల్చుకుంటా నువ్వెంత అంటే నేనెంత అనేది రకంగా ఏదో విచక్షణ రహితంగా కోల్పోయి ఆయన ముఖ్యమంత్రి మరి ఏందా కూడా అనలేదని మేం కాదు, ప్రజలే నవ్వుకొని అబాసు పాలయ్యే పరిస్థితి అలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి తీరు అనేది మనందరం గమనిస్తున్నాం. ఇవాళ ఈ మేడ్చల్ జిల్లాకు వస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు పక్షాన ఉండి సుమారు 33,000 కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఒక సంవత్సరానికి ఆనాడు మరి రైతు అకౌంట్లలో వేసిన ఘనత ఆయన ముఖ్యమంత్రి గారు అయితే కేవలం రుణమాఫీ పేరు మీద 2 లక్షలు ఇస్తా అని చెప్పి 15 కోట్ల రూపాయలు కూడా ఈ రైతాంగానికి, ఈ జిల్లా రైతులకు ఇవ్వకుండా మోసం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి ఇలా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇది స్పష్టంగా ఏదో నేను చెప్తున్నదో మా పార్టీ పెద్దలు చెప్తుందో లెక్కలు కావు, అధికారికంగా ఉన్నటువంటి లెక్కలు 33,000 కోట్లు ఇచ్చి రైతులను ఆదుకున్నటువంటి కేసీఆర్ ఒక కాలంలో అయితే ఆ 33 ఇంటూ 10 సంవత్సరాలు 330 కోట్లు ఇచ్చినటువంటి ఘనత.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, అలాగే కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మనం ఇక్కడ రుణమాఫీ కోసం ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రుణమాఫీ కూడా మన BRS పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ అండగా, రైతులకు అండగా ఉండి ఏదైతే ధర్నా చేస్తారో ఆ ధర్నాలో మనం అందరం సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి మోనన్న గారికి, అలాగే జహాంగీర్ అన్న గారికి, చైర్మన్ మధుకర్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, టిఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, మండల టిఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రజాపాలన అంటుర్రు, కానీ ప్రజాపాలన కాదు, దగాపాలన. ఎందుకంటే అదేంది మన ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలు అబద్ధ హామీలు ఇచ్చి గత
రైతులకు 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మేము రుణమాఫీ మొత్తం చేస్తామని చెప్పేసి ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చి మరి ఈరోజు మాట్లాడేటువంటి మాటను మనం దాన్ని బట్టి నిరసనగా రైతుల పక్షాన మనమంతా ఇక్కడ జమైనాం. సోదరులారా, మనమంతా చూస్తూ ఉన్నాం, మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులు బాగుపడాలి, 24 గంటలు కరెంట్ ఇవ్వాలి, రైతులు బాగుపడాలి, వాళ్లకు రైతు బీమా ఇవ్వాలి, రైతులు బాగుపడాలి, రైతు భరోసా ఇవ్వాలి. అంటే ప్రతిదీ కూడా రైతుకు అనుబంధంగా పనిచేసినటువంటి ప్రభుత్వం మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దేశంలోనే ఆదర్శంగా నిలిచాడు. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి మాట తప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. వీళ్ళు మాట తప్పేటట్టున్నారు, ప్రజలకు మోసం చేసేటట్టున్నారు అని చెప్పేసి మన హరీష్ రావు కానీ, అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ గారు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ ఎక్కడికైతే అసెంబ్లీకి షురూ చేసారు మన ఉద్యమం. ఈ రైతుల పక్షాన నిలబడ్డట్టయితేనే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ మెడలు వచ్చి రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయించాలని చెప్పేసి ఉద్యమాలు మొదలుపెట్టింది మనం. ఆనాటి నుంచి ఈనాటి వరకు అసెంబ్లీ అయిపోయింది. ఇవాళ ఆనాడు ఏమన్నాడు, 45,000 రూపాయలు అవుతుండొచ్చు, అవసరం అనుకుంటే కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే ఈ రైతుల మొత్తం టోటల్ రుణాలు మాఫీ చేసేస్తామని చెప్పి. తర్వాత ఏం మాట్లాడాడు, ఏ అంత కాదు, 36,000 రూపాయలు అవుతున్నది, 36,000 కోట్ల రూపాయలు అవుతున్నాయి, రైతులకు ఇట్నే మాఫీ చేస్తామని చెప్పి. తర్వాత మొన్న మీటింగ్ పెట్టేసేసి ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి మాటలు కావు, ఆయన మైక్ పట్టుకొని హరీష్ రావు 2 లక్షల రుణమాఫీ మొత్తం రాష్ట్ర ప్రజలకు మొత్తం టోటల్ ఎంతమంది అయితే రైతులు తీసుకున్నారో వాళ్ళందరికీ మాఫ్ చేసినామని చెప్పేసి ఆ మైక్ పట్టుకుంటే చూస్తారుగా మీరు అంతా డగడగడగడ.